అటువంటి తప్పుడు పని చేస్తే ఆయన్ని మన్నించి ఆయన్ని క్షమించి విడిచిపెట్టడానికి వీలా? తరువాత రోజుల్లో లోకంలో ఏమంటారు? కాబట్టి యుద్ధం చేయాల్సి వచ్చింది, ఆ యుద్ధంలో కర్ణుణ్ణి సంహరించాల్సి వచ్చింది, కాబట్టి మీ తప్పు లేదు. అంతరము దప్పి లక్ష్మీకాంతుని కృష్ణుని భజింపక దయారహిత స్వాంతు సుయోధను గొలిచన్ చింతామణి విడిచి గవ్వ చేకొను భంగిన్. చాలా బాగా అర్థమై ఉంటుంది మీకు, తెలుగు పద్యం అర్థమైంది కదా. ఏమన్నారు? అంతరము దప్పి, ఎవరు ఏమిటి అనేది చూడకుండా సభలోకి ఒక స్త్రీని లాక్కొచ్చి ధర్మ మార్గాన్ని తప్పి లక్ష్మీకాంతుని కృష్ణుని భజింపక, కృష్ణుణ్ణి మరిచిపోయాడు, కృష్ణుణ్ణి పట్టించుకోలేదు మా నాన్నగారు. దయారహిత స్వాంతు సుయోధను కొలిచెన్, పోయి పోయి ఆ దుర్యోధనుని పట్టుకున్నాడు మా నాన్నగారు. ఆ దుర్యోధనుడికి ఇంత కూడా దయ లేదు మనస్సులో. మొత్తం రాజ్యమంతా ఇచ్చేసి ఒక 5 ఊర్లు ఇవ్వండియా చాలు అని అడిగారు. అయినా సిద్ధపడలా. అంత కూడా వద్దు, సూది మొనంత స్థలము మాకు రాసివ్వమన్నారంత. ఇది సూది మొనంత స్థలము రాసివు చాలు అని అన్నారు. అప్పుడైనా మేము వెళ్ళిపోతాం అరణ్యానికి, అయినా ఒప్పుకోలే. ఆస్తి తగాదా అప్పుడే ప్రారంభమైంది. అలా దయారహితుడిగా ఉండే దుర్యోధనుని పట్టుకున్నాడు మా నాన్నగారు. చింతామణి విడిచి గవ్వ జేకును భంగిన్. చేతిలో చింతామణి ఉంటే దాన్ని పారేసి ఏదో అక్కర్లేని ఒక చిల్లిగవ్వ తీసుకొచ్చి దాన్ని పెట్టి పూజించినట్టుగా అయింది మా నాన్నగారి కథ. చాలా మంచి మాట, చింతామణి విడిచి గవ్వ చేకొను భంగిన్. ఇది పిల్లలకి చెప్పాలి, అరే ఇవన్నీ ఎందుకురా నీకు, చింతామణి లాంటి భక్తి మన చేతిలో ఉన్నప్పుడు దాన్ని విడిచిపెట్టేసి ఇవన్నీ ఎందుకురా నీకు? అలవాటు చేయాలి, పిల్లల్ని తీసుకురావాలి. స్వామిజీ వారు మొన్న ముంబై వెళ్ళినప్పుడు చాలా కోప్పడ్డారు అక్కడ. ఏ విషయంలో అంటే, మీరు వస్తున్నారు భక్తులు, బాగుంది, సంతోషం, కానీ మీ పిల్లలేరి, మీ మనవాళ్ళేరి, వాళ్ళు రాలేదే, వాళ్ళని తీసుకురావాలి. ఆ వయస్సులోనే సంస్కారం అనేది పడితే వాళ్ళు ఇంకా ఎప్పటికీ వదిలేసి పోరు. అది స్వామిజీ వారు చెప్పిన ఆశీస్సులు, మంత్రాలు అవన్నీ కూడా. అందుకనే పిల్లల్ని తీసుకువెళ్ళాలి మనం సత్సంగానికి, పిల్లల్ని పిలుచుకు వెళ్ళాలి, దేవస్థానానికి తీసుకువెళ్ళాలి, భగవద్గీత నేర్పించాలి.
అలా మా నాన్నగారికి సంస్కారం లేకపోయింది, అందుకనే దుర్యోధనుడు వెంట వెళ్ళాడు, పాడైపోయాడు. అటువంటి ఆ కర్ణుణ్ణి మీరు సంహారం చేసి మాకు మంచి పనే చేశారు. దుశ్శాసన సుబాలోయం వికర్ణ ప్రాజ్ఞవాదిక పాండవానాంచ వాసాంసి ద్రౌపద్యాశ్చాప్యుపాహర. ఇదిట కర్ణుడు చెప్పింది. పాండవుల వస్త్రాపహరణం చేయండి, ద్రౌపది వస్త్రాపహరణం చేయండి అని ప్రారంభించిన వాడే మా నాన్నగారు కదా. మరి అటువంటి వాడినే కదా మీరు సంహారం చేశారు, తప్పేముంది? తప్పు చేసిన వాడికి సన్మానం చేయడానికి అవుతుందా? అది ఎటువంటి తప్పు, అది భారతదేశంలో అని ఆ వృషకేతువు చెప్పి, ఆ సమయంలో విరాట పర్వం, విరాట పర్వం తెలుసు కదా మీకు మహాభారతంలో. ఆ విరాట పర్వంలో గోగ్రహణం జరిగింది. గోగ్రహణ సందర్భంలో కర్ణుడు చాలా పెద్ద సైన్యం వేసుకుని వెళ్ళాడు. ఎవరి మీదకి? అర్జునుడి మీదకి. అర్జునుడు ఎంతమంది? ఒకడే. అప్పుడు ఆ సమయంలో కూడా కర్ణుడి గురించి మాట్లాడుకున్నారట, ఒక్కడి మీదకి ఇంత సైన్యం తీసుకువెళ్తున్నాడే, అసలు కర్ణుడికి ఏమైనా మనస్సుందా, ఏమైనా దయ ఉందా అని మాట్లాడుకున్నారు మా నాన్న గురించి ఆ కాలంలో. అటువంటి ఈ మచ్చలన్నీ కూడా మా నాన్నగారికి ఉన్నాయి కర్ణుడికి. ఇవన్నీ పోయేలాగా చేశారు మీరు krishna పరమాత్మ యొక్క అనుగ్రహంతో. కాబట్టి నేనేమి బాధపడటంలా, మా నాన్నగారికి ఏదో అన్యాయం జరిగిపోయింది, కర్ణుణ్ణి చంపేశారు అని నేనేమి అనుకోవటంలా. మీరు చేసింది మంచిదే. ఈ మాట చెప్పింది ఎవరో కాదు, ఎవరు? వృషకేతు. గుర్తుపెట్టుకోవాలి, పేరు కూడా గుర్తుపెట్టుకోండి, కర్ణపుత్రుడు స్వయంగా. ఎందుకంటే చాలామంది తెలియక మహాభారతం మాట్లాడతారు కదా, అది పొరపాటు అని వృషకేతువుతోనే అక్కడ స్పష్టంగా చెప్పించారు. అలాగే అభిమన్యుణ్ణి సంహారం చేసిన ఘట్టాన్ని కూడా గుర్తు చేశాడు. అభిమన్యుడు బాలుడు, ఆ పిల్లవాడి మీద ఇంతమంది కలిసి యుద్ధం చేస్తే కర్ణుడు ఆపాడా? లేదే. మరి కర్ణుడిని ధర్మాత్ముడు అని ఎట్లా పిలిచేది, వీరుడు అని ఎట్లా పిలిచేది? కాబట్టి మీరు చేసింది మంచిదే, మీరు మా నాన్నగారికి మంచి చేశారు, మేలు చేశారు, అపరాధం చేయలేదు అని వృషకేతువు చెప్తూ నన్ను కూడా తీసుకెళ్ళండి అని ప్రార్థన చేస్తే అప్పుడు ఇంకా కాదనలేక భీమసేనుడు, నాయనా చాలా సంతోషం, మీ నాన్నగారి నుంచి మేము ఏదైతే అనుకున్నామో అది నీ వల్ల పొందుతున్నాము అని అంటాడు భీమసేనుడు. చాలా సంతోషం, కృష్ణుడు నీకు మంచి బుద్ధి ఇచ్చాడు కాబట్టి నువ్వు నాతో రావచ్చు అని అనుమతి ఇస్తాడు. ఏదో రాముడితో పాటుగా లక్ష్మణుడు బయలుదేరినట్టుగా వృషకేతువు కూడా తనతో పాటుగా రావటానికి అంగీకరించాడు. అక్కడే పక్కనే ఘటోత్కచుడి పుత్రుడున్నాడు, మేఘవర్ణుడు వచ్చాడు. ముందుకు వచ్చి నేను కూడా వస్తాను అని అన్నాడు.
ఇది సీతామ్మవారు బయలుదేరితే లక్ష్మణుడు నేను వస్తాను అని అన్నాడే, అట్లా మేఘవర్ణుడు నేను కూడా వస్తాను అని అన్నాడు. అంటే అప్పుడు యుధిష్ఠిరుడు, నాయనా నిన్ను తీసుకెళ్ళటం చాలా కష్టం, ఎందుకంటే మీ నాన్నగారు మా కోసం రాత్రి సమయంలో ప్రాణాలు విడిచిపెట్టారు. యుద్ధము రాత్రిపూట చేయకూడదు. ఇప్పుడు అన్నీ రాత్రిపూటే జరుగుతున్నాయి యుద్ధాలు, అది వేరే విషయం. చాలా జరుగుతున్నాయి కదా, చూస్తున్నాం కదా మనం ఎన్ని చోట్ల యుద్ధాలు. అవన్నీ శాంతించాలి అని ప్రార్థన చేసుకోండి. ఈ చాతుర్మాస్య ఫలంతో యుద్ధాలన్నీ శాంతించని అని మనం ప్రార్థన చేద్దాం భగవంతుడిని, అందరూ శాంతిగా ఉండని అని. ఎందుకంటే ఆ వాతావరణం మొన్న కూడా మనకే అట్లా వచ్చిపోయింది యుద్ధ వాతావరణం. పక్కన వాళ్ళు ఏం చెప్పినా వినరు, వాళ్ళు కుక్కతోక వంకర అని వాళ్ళు వంకరగానే ఆలోచిస్తూ ఉంటారు. తప్పలేదు కాబట్టి కొంచెం యుద్ధం చేయాల్సి వచ్చింది. కానీ అటువంటి ప్రమాదం కదా మనకే, దాంతో మనము నష్టపోతాం కదా, పాపం అమాయకులు ఎంతోమంది పోతారు కదా. కాబట్టి యుద్ధాన్ని మనం కోరుకోకూడదు. అది రాత్రి యుద్ధం చేయాల్సి వచ్చింది. ఆ రాత్రి యుద్ధంలో మీ నాన్నగారు తావద్రథ్యాజలం హీనం యావత్ సుర నదీగతం నజాయతే పునఃప్రాప్తం వారి తత్పాతకాపహం. ఈ మాట చెప్తే ఆ ఘటోత్కచుడి పుత్రుడు మేఘవర్ణుడు అంటాడు, నేను రాక్షస వంశంలో పుట్టా. ఘటోత్కచుడు రాక్షసుడే కదా, హిడింబ పుత్రుడు. రాక్షస వంశంలో పుట్టినా కూడా నేను మీ వంశంలో పుట్టాను కాబట్టి పవిత్రునయ్యా. ఎలా అంటారా? మనము కొన్ని సందర్భాల్లో హరిద్వారు, మన గోదావరి, krishna తీరంలో కూడా చూస్తాం. వరదలు వచ్చినప్పుడు మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటే కింద నది ఉంటుంది. ఈ రోడ్డు మీద అంతా బురద, దుమ్ము, అక్కర్లేని నీళ్ళన్నీ కూడా పోయి నదిలో పడుతూ ఉంటాయి.